మార్పు మార్పు, మూడు రంగుల జెండా వచ్చి సింహమోలే కదిలినాడు. ఎవరు మన రేవంత్ పాట విన్నారు కదా, ఈ పాట నయా ట్రెండ్ అయిన పరిస్థితి కనబడింది. మామూలు ట్రెండ్ కాదన్ను, ఎక్కడ చూసినా చెవులకి రక్తాలు వచ్చేటట్టు, స్పీకర్లు అవే, పాటలు అదే, ఫంక్షన్స్ కదే, ఆఖరికి ప్రభుత్వ కార్యక్రమాలలో కూడా గదే పాట వచ్చింది. మరి ఈరోజు మూడు రంగుల జెండా బట్టి ఈ ప్రజలను ఎందుకు మూడు సేర్ల నీళ్ళు తాగిస్తున్నారు? రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన హామీ ఏమైపోయిందండి? మీరు వచ్చిన ఈ మేనిఫెస్టో భగవద్గీత అంటిరి, ఈ మేనిఫెస్టోను ఖురాన్ అంటిరి, ఈ మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో బైబిల్ అంటిరి. మరి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చమని ప్రజలు అడిగితే ప్రజలను ఎందుకు ముప్పు తిప్పలు పెడుతున్నారు? ఈరోజు ఇవన్నీ మీరిచ్చిన కాంగ్రెస్ బాకీ కార్డులే కదా. ఈ కాంగ్రెస్ బాకీ కార్డును ఒకసారి చూడుర్రి. కాంగ్రెస్ బాకీ కార్డు, ప్రజలకు పథకాలు ఎగ్గొచ్చిన సర్కారు, ఏ వర్గానికి ఎంత బాకీ ఉందో తెలిసేలా బాకీ కార్డు విడుదల చేసిన బీఆర్ఎస్. గ్యారంటీ కార్డు ఓ gossip card. Revanth chief minister కాదు, కటింగ్ మాస్టర్. అయితే రిబ్బన్ కటింగ్ లేదంటే పథకాలు కటింగ్. ఎన్నికలలో కాంగ్రెస్కు ఓటుతో బుద్ధి చెప్పాలి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి ఎంతెంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఓ అన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి బాకీ ఉన్నాడే మీకు, రాష్ట్ర మంత్రులు బాకీ ఉన్నారు, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు బాకీ ఉన్నారు, ప్రభుత్వం మీకు బాకీ ఉంది. ఎంతెంత బాకీ ఉన్నదో చూడుర్రి. మహిళలకు 55,000 బాకీ, మహిళలందరికీ కూడా 55,000 రూపాయల బాకీ ఉన్నది. మరి బతుకమ్మ పండుగ వచ్చింది, దసరా పండుగ నడుస్తుంది, దసరా పండుగ రాబోతుంది. మరి ఇంతంత షాపింగ్ చేయాలన్నా, ఇంతంత బంగారం కొనుక్కోవాలన్నా, లేకపోతే ఇంత సారీ చీరలు కొనుక్కోవాలన్నా, లేకపోతే ఇంకేమన్నా కావాలంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన మీ ఎమ్మెల్యేలు బిడ్డను నాకు 55,000 బాకీ ఉన్నా ఇస్తావా ఇయ్యవా అని గల్లబట్టి అడుగురి. ఇక వృద్ధులు మీ పింఛన్ ఎంత బాకీ ఉందనుకుంటున్నారు? 44,000 రూపాయల బాకీ ఉన్నది అడుగుర్రి. కట్టె మీ చేతులు ఉంటుంది కదా, ఆ కట్టె తిరిగేసి నా 44,000 ఎప్పుడు ఇస్తావు బిడ్డ, నువ్వు హామీ ఇచ్చినావు కదా, నీకు ఓటేసినా అని అడుగుర్రి. వికలాంగులు మీకు 44,000 రూపాయల బాకీ ఉంది ఈ ప్రభుత్వం, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో వీళ్ళు ఇచ్చిన అంశాలలో 44,000 రూపాయల బాకీ ఉన్నది. ఇక కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డల పెళ్లిళ్లకు తులం బంగారం, రైతు భరోసాకు 4 ఎకరాల రైతులకు ఎంత రైతు భరోసా ఇస్తా అన్నారు కదా, దానికి 4 ఎకరాలకు ఎంత బాకీ ఉన్నారు? ఈ Telangana లో ఉన్న 70 నుంచి సుమారు 85 లక్షల మంది రైతులు ఉన్నారు కదా, దాంట్లో కౌలు రైతులు అన్ని కలిపిన 80 లక్షల మంది సుమారు అయితే ఉంటారు కదా, వాళ్లకు 76,000 రూపాయల బాకీ ఉంది ఈ ప్రభుత్వం. రైతులారా మీకు 76,000 రూపాయలు రావాలి ప్రభుత్వం నుండి, అడుగుర్రి.